ఇవాళ ప్రవళిక మొన్న ఎన్ని రోజులు చదవాలమ్మా? ఇక్కడ అర్ధాకలితో చదువుతున్నాం మేము. మీరు పంపించే 3,000 4,000 రూపాయలు మాకు ఒక్క పూట పోగా సరిపోతుందని చెప్పి లైబ్రరీలో చదివి చదివి యాసగవుతుందమ్మా. మళ్ళీ ఎగ్జామ్స్ పోస్ట్ పోతే అవుతున్నాయట. ఆ ఎగ్జామ్స్ కూడా పేపర్ లీక్ అవుతున్నాయమ్మా. చదువుకున్న నౌకరు వచ్చినట్లేదు, చదువుకున్నోని నౌకరు వచ్చినట్లేదు, పైరవి చేసుకున్న నౌకరు వస్తుందని చెప్పి గుండె పగిలి ఆమె చనిపోతే ఆమె అంటే లవ్ చేసి లవ్ లెటర్ అని చెప్పి సృష్టించి ఆమె మరణాన్ని గంత సిగ్గులేని తనంతో అవమానపరిచింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్. గుర్తుపెట్టుకో. ఇవాళ ఏ ఊరికి పోయినా మా కృష్ణ బుల్లెట్ కృష్ణ ఉన్నాడు ఇక్కడ. ఇవాళ ఇక్కడ నెహ్రూ నాయకుండే. నేను అంటున్నా, ఎక్కడన్నా మన పిల్లలు గవర్నమెంట్ నౌకర్లు ప్రతి ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా ఒకసారి చెప్పండి. ఇవాళ నౌకరు రాలే, కానీ రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తుంది, మీ ఆశీర్వాదంతో వస్తే ప్రతి 6 నెలలకు ప్రతి ఏడాదికి ఇవాళ నోటిఫికేషన్లు ఇచ్చి ఉన్న ఉద్యోగాలు నింపే బాధ్యత మాత్రం మాదే. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, హార్డ్వేర్ కంపెనీలు కావచ్చు, కన్స్ట్రక్షన్ రంగం కావచ్చు, అలాంటి రంగాలలో ఖచ్చితంగా మన పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు వస్తాయో ఆ ప్రణాళిక రూపొందించే బాధ్యత మాకు వదిలిపెట్టమని చెప్పి కోరుతున్నా. ఇవాళ నేను డోర్నకల్లో బీజేపీ లేకపోవచ్చు, కానీ ఒక్కటి మాత్రం నమ్ముతున్నాను. 10 ఏళ్ళు అవుతుంది నరేంద్ర మోడీ గారు వచ్చి, 10 ఏళ్ళు అవుతుంది, కానీ ఇచ్చిన మాట తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ, ఇచ్చిన మాట తప్పే వ్యక్తి కేసీఆర్, తప్పే వ్యక్తి కేసీఆర్. ఎన్ని హామీలు ఇచ్చిండే? దళితుడే తొలి ముఖ్యమంత్రి అన్నాడు, అన్నాడా లేదా? గిరిజనులకు 10% రిజర్వేషన్ అన్నాడు, అన్నాడా లేదా? గిరిజనులకి పోడు వ్యవసాయం అన్నాడు. చివరికి ఇవాళ ఆదిలాబాద్, నా మానుకోట, ఖమ్మం జిల్లాలలో ఆ భూములు దున్నుకునే రైతాంగానికి, గిరిజన రైతాంగానికి మోటార్లు పీకేసి, కరెంటు స్తంభాలు పీకేసి ఇవాళ ఆ గిరిజన భూములు గుంజుకొని వాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తి కేసీఆర్ అవునా కాదా ఒకసారి చెప్పమని చెప్పుకోరుతున్నాం. మీరు పండించిన మిర్చి, ఈ ప్రాంతం మిర్చి బాగా పండుతుంది, ఈ ప్రాంతంలో మిర్చి బాగా పండుతుంది. ఖమ్మం మార్కెట్ యార్డ్లో రైతులు నా మిర్చికి ధర లేదని చెప్పి ఆందోళన చేస్తే పొల్లు పొల్లు కొట్టి ఆ రైతులను సంఖ్యలు వేసి జైలుకు పంపించిన చరిత్ర మర్చిపోయినామా మనం? మర్చిపోయినామా? నిజం కాదా? ఇవాళ అట్లాంటి కేసీఆర్ ప్రభుత్వానికి మళ్ళా ఓటు వేస్తామా? మళ్ళీ ఓటు వేస్తామా?